Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #thulvika. ఈ రోజు మన వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే Tirupati special vlog. Last time అన్ని వాళ్ళతో వెళ్ళాను, ఈసారి అయితే మావయ్య గారి ఫ్యామిలీతో వెళ్ళాను. చాలా బాగుంది ట్రిప్ అయితే. అసలు ప్లానింగ్ లేకుండా అవ్వదా దర్శనం, ఎన్ని గంటలు కంపార్ట్మెంట్లో ఉండిపోవాలో అని భయపడుతూ వెళ్ళాము.
అవుతుందా ఈ
వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నా ఎక్స్పీరియన్స్ కొంతమందికి యూజ్ అవ్వచ్చు కదా అనేసి. ఈ తిరుపతి ట్రిప్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ మాదైతే. Because మా పిన్ని వాళ్ళు తిరుపతి వెళ్దామని డిసైడ్ అయిపోయారు.
వాళ్ళు
ట్రైన్ టికెట్స్ ఇవన్నీ బుక్ చేసేసుకున్నారు. దాని తర్వాత మావయ్య గారు వాళ్ళు డిసైడ్ అయ్యారు అనమాట, మేము జాయిన్ అవుతాం, వెళ్ళి చాలా ఇయర్స్ అయ్యింది అనేసి వీళ్ళు కూడా జాయిన్ అయిపోయారు. లాస్ట్ మూమెంట్లో మమ్మల్ని కూడా అడిగారు మా మావయ్య గారు, మీరు కూడా వస్తే బాగుంటుంది కదా, ఫ్యామిలీ మొత్తం వెళ్ళొచ్చు అనేసి.
మా ఇంటెన్షన్ ఏంటంటే
వెంకటేశ్వర స్వామి నుంచి పిలుపు రాక్కిపోవాలి, వచ్చిన తర్వాత కన్ఫర్మ్గా వెళ్ళిపోవడమే అని డిసైడ్ అయిపోయాడు రమేష్.
టికెట్స్
గురించి కానీ రూమ్స్ దర్శనం గురించి నాకు తెలీదు, యాక్చువల్గా వాళ్ళే అని డిసైడ్ అయిపోయి బుక్ చేసుకున్నారు.
టికెట్స్
టికెట్స్కి అమౌంట్ ఎంత అయిందో కూడా నాకు తెలీదు, అన్ని కూడా మా మావయ్య గారే పెట్టుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే అన్ని స్లీపర్సే బుక్ చేసుకున్నాం.
అంటే
కాకపోతే వెళ్ళేటప్పుడు మాకు టికెట్లు సెట్ అవ్వక మేము థర్డ్ ఏసీకి వెళ్ళాము, రమేష్ నేను, మిగతాదంతా అందరం కలిసే వెళ్ళాము.
వెళ్ళే థర్డ్
ట్రైన్ కోసం 1 అవర్ ముందే వెళ్ళిపోయాం. అలాంటిది 1 అవర్ లేట్గా వచ్చింది ట్రైన్. సండే ఆఫ్టర్నూన్ 12 o'clock మాకు ట్రైన్, అలాంటిది 1 o'clock వచ్చింది. ప్లాట్ఫామ్ నెంబర్ చూసుకొని ఫాస్ట్గా ట్రైన్ ఎక్కేయాలి మేము డిసైడ్ అయ్యాం. అలాంటిది ట్రైన్ చూసి లిటరల్లీ మేము అందరం కూడా షాక్ అయిపోయాం. హౌరత్ బెంగళూరు ఎక్స్ప్రెస్, అసలు ట్రైన్ ఇలాంటి ట్రైన్ ఎక్కకూడదురా బాబోయ్ అని అనిపించింది లిటరల్లీ. Because నిండా ఫుల్ క్రౌడ్, అసలు రిజర్వేషన్ కంపార్ట్మెంట్ లాగే లేదు అదైతే.
train వాష్
వాష్రూమ్స్ ముందు కూడా కూర్చుని పోయారు. లిటరల్లీ మేము లోపలికి వెళ్ళడానికి స్పేస్ కూడా ఇవ్వలేదు. లేకండి ఈ సైడ్ ఇవ్వండి, ట్రైన్ కదిలేస్తుంది, మూవ్ అయిపోతుంది అనేసి రిక్వెస్ట్ చేసుకొని లోపలికి వెళ్ళాం.
మేము మేము
అందరం ఒక కంపార్ట్మెంట్లోకి ఎక్కడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫుడ్ అందరం కలిసి తెచ్చుకున్నాం. ఆఫ్టర్నూన్ లంచ్ ఫినిష్ చేసేసి ఎవరి కంపార్ట్మెంట్లో వాళ్ళు వెళ్ళిపోదాం అనుకున్నాం.
అలా సరే
అలాంటిది వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. లేని అడ్జస్ట్ చేసుకొని ఒకరికి నించుంటే ఇంకొకరు కూర్చొని అలా ఫుడ్ అనేది ఫినిష్ చేసుకొని ఎవరి కంపార్ట్మెంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయాం.
ఫుడ్ లగేజ్
ఆఫ్టర్నూన్ అంతా ఒక కంపార్ట్మెంట్లో పెట్టుకున్నాం. మళ్ళీ నైట్ అందరం ఒక దగ్గరకు వచ్చేసి మళ్ళీ డిన్నర్ ఫినిష్ చేసేసుకొని ఎవరి కంపార్ట్మెంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయాం. ఎర్లీ మార్నింగ్ 2:30కే మేము తిరుపతి అయితే రీచ్ అయిపోయాం.
ఎర్లీ
ఈ ఒక జర్నీలో నాకు బాగా ప్లస్ అనిపించింది ఏంటి అంటే where is my train app ఇక్కడ ఇస్తాను చూడండి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మన ట్రైన్ నెంబర్ సబ్మిట్ చేయడం వల్ల ట్రైన్ ఎంత లేట్ అవుతుంది, ఏ స్టేషన్లో ఉంది, ఎంతసేపటికి మన స్టేషన్కి వస్తుంది, అంత ఇన్ఫర్మేషన్ ట్రాకింగ్ అంతా ఇందులో ఇచ్చేస్తాడు ఈ యాప్.
ట్రైన్
ఈ యాప్లో అలారం కూడా పెట్టుకోవచ్చు.
లో
ఎర్లీ మార్నింగ్ 2:30కి మేము తిరుపతిలో దిగడం అంటే ఫుల్ స్లీపీ మూడ్ ఆ టైంలో. నేను నార్మల్గా మొబైల్లో కూడా అలారం పెట్టుకోవచ్చు, కానీ ఈ యాప్లోనే ఎందుకు పెట్టుకున్నానంటే డెస్టినేషన్ ఇస్తుంది అనమాట.
ట్రైన్
బేగా వెళ్ళిపోవచ్చు, లేట్గా వెళ్ళొచ్చు. 30 మినిట్స్ ముందు నేను పెట్టడం వల్ల 30 మినిట్స్ ముందే నాకు అలారం ఆ యాప్లోనే చూపించింది. మీకు 30 మినిట్స్లో మీ డెస్టినేషన్ వచ్చేసిందని క్లియర్గా నాకు అలారం మోగగానే ఓకే అనేసి మేము లగేజ్ సర్దేసుకొని ఒకరికొకరు కంపార్ట్మెంట్లు వేరు కదా, ఫోన్లు చేసుకొని రెడీగా ఉన్నాం దిగడానికి. Because train ఖాళీ లేదని చెప్పాను కదా. ఈ యాప్లో అంతా బాగుంటుంది, కాకపోతే ఒక్కొక్కసారి ప్లాట్ఫామ్ నెంబర్ రాంగ్ ఇస్తుంది. మీరు ఏ స్టేషన్లో అయితే ట్రైన్ ఎక్కుతున్నారు స్టేషన్లోనే చూసుకోండి.
ఆ స్టేషన్
నోటిఫికేషన్ బోర్డు దగ్గర ఉంటుంది కదా, ఏ ప్లాట్ఫామ్ నెంబర్ మీద ఉంటుందో ఆ ప్లాట్ఫామ్ నెంబర్ చూసుకొని వెళ్ళండి.
ఏ
అంతేగాని మొబైల్లో చూసుకొని, ముఖ్యంగా ఈ యాప్లో చూసుకొని ప్లాట్ఫామ్ నెంబర్కి వెళ్ళకండి.
మొబైల్
ఎందుకంటే మా ట్రైన్ కూడా ఒకసారి రాంగ్ చూపించింది, ప్లాట్ఫామ్ నెంబర్ 6 చూపించింది, ట్రైన్ అయితే 7కి వచ్చింది.
ట్రైన్
సో అందుకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. కానీ మిగతాదంతా పర్ఫెక్ట్గా చూపించింది, డెస్టినేషన్ కానీ టైమింగ్ కానీ ఏరియాస్ కానీ అంతా 10 on 10 ఈ యాప్కి అయితే.
పర్ఫెక్ట్
నేను మండే ఎర్లీ మార్నింగ్ 2:30 కల్లా తిరుపతి రీచ్ అయిపోయాం. అక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకొని కొండపైకి వెళ్ళాం. మేము 11 మెంబర్స్ వెళ్ళాం. 11 మెంబర్స్కి 1500. 3 మెంబర్స్ కిడ్స్ ఉన్నారు, బట్ కిడ్స్ని ఇంక్లూడ్ చేయరు కదా.
డ్రైవర్ అడిగారు ఎక్కడికి తీసుకెళ్లారు, రూమ్స్ ఉన్నాయా అంటే రూమ్స్ లేవండి అండ్ దర్శనం టికెట్ కూడా లేదు, ఏం చేయాలి అంటే వెంకటాద్రి నిలయం దగ్గర తీసుకెళ్లారు. బేగా రెడీ అయ్యి వెళ్ళిపోండి అమ్మా, ఎర్లీ మార్నింగ్ అయితే మీకు దర్శనం బేగా అయిపోతుంది అనేసి ఒక హింట్ ఇచ్చారు.
దర్శనం
4కి 5కి టోల్ గేట్స్ అనేవి ఓపెన్ చేస్తారు.
ఆయన
మీరు ఎంత ఎర్లీగా వెళ్ళినా కొండ కింద ఉండిపోవాలి, కొండపైకి ఎలా ఉండదు అని నాకు కొంతమంది చెప్పారు. అలా ఏం జరగలేదు.
అలరు
మేము ఎర్లీ మార్నింగ్ 3కే వెహికల్ ఎక్కేసాం. 3:30 కల్లా టోల్ గేట్స్ చెకింగ్స్ అవన్నీ కంప్లీట్ చేసుకొని 4 o'clock కల్లా కొండపైకి రీచ్ అయిపోయాం. అందరికన్నా డ్రైవర్ దగ్గర మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు ఏమైనా తెలియకపోతే డ్రైవర్స్ని అడగండి, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉండదు. డ్రైవర్కి మాకు రూమ్స్ లేవని చెప్పాం కదా, ఆయన వెంకటాద్రి నిలయం దగ్గర వదిలేశారు. మేము లోపలికి వెళ్ళి లోనే పైకి వెళ్ళాం.
లిఫ్ట్
ఆయన ఒక ఫ్లోర్లో తీసుకెళ్ళి వదిలేశారు. ఆ ఫ్లోర్లో అన్ని ప్రొవైడ్ చేశారనమాట. ఫస్ట్ అయితే తలనీలాలు తలిచ్చుకుంటారు కదా చాలా మంది, తలడానికి కత్తెరలు ఇవ్వడానికి కౌంటర్స్ పక్కనే ఉంటే ఆ కౌంటర్ పక్కనే మనకి తలనీలాలు ఇవ్వడానికి 2 కంపార్ట్మెంట్లు ఇచ్చారు.
ఇవ్వడం
ఒక ఫ్లోర్లోనే 2 కంపార్ట్మెంట్లు ఉన్నాయి. అది కూడా చాలా ఖాళీగా ఉంది. నేను తులుక కత్తెరలు ఇచ్చాము, రమేష్ అయితే గుండు కొట్టించుకున్నారు. అక్కడ నుంచి వాష్రూమ్స్ కూడా ఆ ఫ్లోర్లోనే ఉంటాయి. ఏంటంటే వాష్రూమ్స్ అన్నిటి దగ్గర ఉండొచ్చు, కాకపోతే నీట్గా ఉన్నాయి. అండ్ that ఆ పక్కన ఒక రూమ్ ఇచ్చారు, అందులోనే మనం డ్రెస్అప్ అయిపోవచ్చు అనమాట. మనం సారీస్ కానీ క్యారీ చేస్తాం కదా, సారీస్ అవన్నీ పట్టుకుని వెళ్ళి అక్కడే రెడీ అయిపోవచ్చు. ఫ్రెష్ అయిన వాళ్ళు అక్కడే ఉన్నారు, క్లీన్ చేసిన వాళ్ళు అక్కడే ఉన్నారనమాట. మెన్షన్ చేసి నేను ఎందుకు చెప్తున్నాను అంటే మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది.
మెయిన్
అసలు నాకు రూమ్ లేదు అయ్యో ఏంటి అనేసి రిగ్రెట్ ఫీలింగ్ నాకు అస్సలు రాలేదు. యాక్చువల్గా ఏంటంటే వాష్రూమ్ పక్కన ఎలాంటి రూమ్స్ అవి ప్రొవైడ్ చేస్తారు, కాకపోతే అవి ఫ్లోర్ అంతా తడి తడిగా ఉంటుంది, చాలా చిరాకుగా ఉంటుంది, చీర కింద పడిపోద్ది, తడిసిపోద్ది అన్న చిరాకు అనేది మాకు లేదు. అసలు ఆ రూమ్ లేదు అన్న రిగ్రెట్ ఫీలింగ్ నాకు లేదు ఫస్ట్.
నెక్స్ట్ లాకర్స్ కూడా ఆ ఫ్లోర్లోనే ఇస్తున్నారు. మనం క్యూ లైన్లో నుంచి ఉంటే మన ఆధార్ కార్డుకి ఒక 2 లాకర్స్ ఇస్తారు.
అది ఏ ఫ్లోర్లో నెంబర్ ఉంటే ఆ ఫ్లోర్లోకి వెళ్ళి మన లగేజ్ అంతా అందులో పెట్టేసుకోవాలి. ఆ ఫ్లోర్లోకి వెళ్ళి నెంబర్ చూపిస్తే కీ ఇస్తారు. ఆ కీ పట్టుకొని మన లాకర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి లాకర్లో లగేజ్ అండ్ మొబైల్స్ కూడా లాకర్లోనే పెట్టేసుకున్నాను. అందుకే మేము దర్శనంకి వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి ఫోటోలు వీడియోలు ఉండవు తిరుపతిలో. వెంకటాద్రి నిలయం నుంచి సర్వదర్శనం క్యూ లైన్కి పర్ హెడ్ 50 రూపీస్ ఛార్జ్ చేశారు వెహికల్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి క్యూ లైన్లోకి వెళ్ళిపోయాం.
కి
అండ్ మనకి సర్వదర్శనం టికెట్ తీస్తారు కదా, అక్కడైతే మాకు ఎటువంటి ఆధార్ కార్డు అడగలేదు, జస్ట్ మా ఫోటో తీసి సర్వదర్శనం టికెట్ అయితే ఇచ్చారు. మా సర్వదర్శనం టికెట్ మీద ఏముందంటే రాత్రి 11 గంటలకు మీ దర్శనం అవుతుంది అనేసి మెన్షన్ చేసి ఇచ్చారు. చాలా భయమేసింది, ఏంటి ఎర్లీ మార్నింగ్ 6 o'clock నుంచి నైట్ 11 అనేసి షాక్ అయ్యాం.
చారు కంపార్ట్మెంట్
ఇంట్లో పెట్టిన తర్వాత 7:30కి ఒకసారి, 10:30కి ఒకసారి టిఫిన్స్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు.
10
40 అలా అవుతుంది. మా పక్క కంపార్ట్మెంట్ వదిలారనమాట. గోవిందా అనే ఒక కేక్ అనిపించగానే దేవుడా గోవిందా మాకు కూడా వదిలేస్తారైతే అనేసి కొంచెం ఊపిరి తీసుకున్నాం.
దేవుడు
11 o'clock కల్లా మా కంపార్ట్మెంట్ ఓపెన్ చేశారు. మేము అప్పుడు స్టార్ట్ అయింది. 12:30 కల్లా మా దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అయిందనమాట దర్శనం అయితే. చాలా చాలా హ్యాపీ. యాక్చువల్గా భయపడ్డాం, దర్శనం టికెట్ లేదు కదా అండ్ నైట్కి మళ్ళీ ట్రైన్ ఉంది, ఎలా అవుతుందో ఏంటో అని భయపడ్డాం. కానీ అసలు మేము అనుకున్న దానికన్నా మంచిగా అయింది మా దర్శనం అయితే.
విమానం
విమానం వెంకటేశ్వర స్వామిని చూసేసి కుబేరుడి దగ్గర హుండీలో డబ్బులు వేయడానికి వెళ్తారు.
అక్కడ
అక్కడైతే తాడులతో కట్టేసి ఒకేసారి తోపులాట్లాగా అయిపోయింది. ఒకేసారి జనాలందరినీ వదలడం వల్ల ఒక 200 పైగానే ఉంటారు జనాలందరూ కలిపి.
లడ్డు
కౌంటర్ దగ్గర కన్ఫర్మ్గా మన దర్శనం టికెట్ చూపిస్తేనే కానీ మనకు లడ్డూలు అయితే ప్రొవైడ్ చేయరు. అక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మా టికెట్ మా అత్తయ్య గారికి ఇచ్చేసి ఫ్రీ లడ్డూస్ మీరు తీసుకోండి, మేము వేరే దగ్గర డబ్బులు కట్టి తీసుకుంటాం అని తీసుకోవడానికి ఫుల్ లైన్ కట్టాం.
లడ్డు తీసుకో
లాస్ట్ మినిట్లో లడ్డు ఇవ్వం, దర్శనం టికెట్ లేనిదే అని చెప్పారు. దర్శనం టికెట్ మా అత్తయ్య గారు తీసుకున్నారండి, ఆవిడ తీసుకుంటున్నారు, అందుకే మేము ఇక్కడ తీసుకుంటున్నాం అంటే ఎంత రిక్వెస్ట్ చేసినా లడ్డు ఇవ్వలేదు. వేరే వాళ్ళని అడుగుదాం అని వెనక వాళ్ళని అడిగితే
ఆయన చూసేసి మీరు అలా కూడా అడగొద్దు అనేసి పంపించేశారు.
దర్శనం
టికెట్ లేనిదే లడ్డూలు ఇయ్యరని మళ్ళీ మా అత్తయ్య గారు చెప్తే ఆవిడ ఇంకొకరిని రిక్వెస్ట్ చేసి మాకు లడ్డూలు అయితే కొన్నారు.
ఉదయం
6 గంటలకి స్టార్ట్ అయిన మా జర్నీ 12:30 కల్లా దర్శనం అయిపోయింది. 1 గంట నుంచి 2 వరకు లడ్డు కౌంటర్ దగ్గర అయిపోయింది. 3 నుంచి 4 వరకు వెంగమాంబలో అయిపోయింది అనమాట. అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి చక్కగా మళ్ళీ కొండ కిందకి వెళ్ళడానికి రెడీ అయిపోయాం.
మీరు
చూస్తున్న ఈ ఏరియా అంతా మంగాపురం, శ్రీనివాస మంగాపురం అంటారంట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
3
1000కి కొండపై నుంచి వెహికల్ మాట్లాడేసుకున్నాం. శ్రీనివాస మంగాపురం, మంగపట్నం అండ్ గోవిందరాజు టెంపుల్కి వెళ్ళాలనేసి.
గోవింద్
కాకపోతే గోవిందరాజు టెంపుల్కి వెళ్ళడానికి మాకు టైం కుదరలేదు.
ఈ ట్రిప్
మొత్తంలో నేను బాగా సాటిస్ఫై అయిన టెంపుల్ ఇదైతే శ్రీనివాస్ మంగాపురం. ఎంత బాగుందంటే టెంపుల్ పక్కన కోనేరు కానీ, దేవుడు కానీ, అండ్ తట్టు బ్రహ్మోత్సవాలు కానీ, టెంపుల్ మనం లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకోవడం కూడా గర్భగుడి దగ్గరికి తీసుకెళ్ళి దేవుని దర్శించుకోవడం.
అవుతుంది.
బ్రహ్మోత్సవాలు అంటే న్యూస్లో చెప్పినప్పుడు వినడం చూడడమే కానీ నేను లైవ్లో ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇదైతే నాకు భలే అనిపించింది. ఫుల్లీ సాటిస్ఫై అయ్యాను నేనైతే ఈ శ్రీనివాస మంగాపురం వెళ్ళినందుకు. అండ్ తట్టు ఫుల్గా లైటింగ్ పెట్టారు టెంపుల్స్కి కానీ, కోనేరుకి కానీ, అండ్ దేవుడికి కళ్యాణం, హారతి ఇవన్నీ ఇచ్చినప్పుడు నేను లైవ్లో చూడడం ఇదంతా నాకు భలే మంచిగా అనిపించింది. గుడ్ వైబ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. కళ్యాణ శ్రీనివాసుని దర్శించుకొని అక్కడి నుంచి మంగపట్నం వెళ్ళిపోయాం పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరికి. పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి. దర్శనం అయితే మాకు చాలా బేగా అయిపోయింది. అండ్ సర్వదర్శనానికి వెళ్ళాం అక్కడ కూడా.
కూడా
పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి డైరెక్ట్గా మేము మళ్ళీ స్టేషన్కి వెళ్ళిపోయాం. Because మా ట్రైన్ 10:30కి అప్పటికే లేట్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా ట్రైన్ మిస్ అయిపోతామేమో అని గోవిందరాజు టెంపుల్కి వెళ్ళలేదు.
వెళ్ళాం.
అండ్ మేము ఇప్పుడు మా జర్నీ ఎక్కడికంటే విజయవాడ వెళ్తున్నాం అందరం కలిసి. ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్ వ్యూ అంతా విజయవాడే.
ఇప్పుడు
స్టేషన్కి అయితే వెళ్ళిపోయాం. పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర ఆ స్టేషన్లోని అసలు ఇంకెక్కడ వీడియోలు నేను తీయలేదు. Because మేము ఫుల్గా స్ట్రెయిన్ అయిపోయాం. అండ్ మొబైల్ కూడా నా దగ్గర ఉండేది కాదు, ఛార్జింగ్ ఉండేది కాదు, అలా అయిపోయింది.
సో
తులుక ఇక్కడ ఏం రాస్తుందంటే చేతుల మీద ఫోన్ నెంబర్స్ రాసాము, నాది రమేష్ది. Because Thulvika, Rishita, Ridhima వీళ్ళు ముగ్గురు చిన్నపిల్లలు, సీతమ్మ.
అండ్ పిల్లలు ఇప్పుడు
నేను ఒక రీల్లో చూసాను పిల్లలు కనిపించలేనప్పుడు వాళ్ళు ఏడవకుండా ఇలా చేతి మీద ఫోన్ నెంబర్ రాస్తే ఎవరికైనా చూపించి ఫోన్ చేయమంటారు కదా అనేసి ఆ ఐడియా నాకు గుర్తొచ్చి తుల్విక చేతి మీద అయితే నేను రాశాను. తుల్విక ఫుల్గా ఫాలో అయ్యింది. ఈ జర్నీ మొత్తానికి ఫుల్గా ఎంజాయ్ చేసింది ఎవరు అంటే లిషిత, తుల్విక, రిధిమ.
ఈ
వీళ్ళు ముగ్గురు బాగా సాటిస్ఫై అయ్యి ఈ జర్నీలో.
విజయవాడ కనకదుర్గ దర్శనం కూడా మాకు బాగా జరిగింది. మేమంతా ఫ్రెష్ అయిపోయి కిందే రెడీ అయిపోయి టిఫిన్లు చేసేసుకొని కొండపైకి వెళ్ళిపోయాం దర్శనానికి.
మా ప్లానింగ్ ఏంటంటే కృష్ణానదిలో స్నానం చేసుకొని దర్శనానికి వెళ్ళాలని. కాకపోతే కృష్ణానదిలో స్నానం చేయనివ్వట్లేదు ఇప్పుడు. విజయవాడ, తిరుపతి రెండు కూడా శారీస్ అయినవి. ప్రీ ప్లీటింగ్ చేసుకొని వెళ్ళాను. కాకపోతే విజయవాడలో కట్టుకోవడానికి కన్వీనియంట్ లేదు, అందుకోసం డ్రెస్ వేసేసుకున్నాను. ఇది ఇంటికి వచ్చేటప్పుడు వేసుకుందాం అనుకున్నాను డ్రెస్, అలాంటిది అమ్మవారి టెంపుల్కి వేసుకోవాల్సి వచ్చింది. ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇలాంటి డ్రెస్సెస్ టెంపుల్కి not allowed, అక్కడ మెన్షన్ చేసి చూపించారు. కాకపోతే నేను స్కార్ఫ్ వేసుకొని టెంపుల్లోకి వెళ్ళిపోయాను.
విజయవాడ
విజయవాడ కనకదుర్గమ్మను మనం దర్శించుకోవాలంటే 7 ఫ్లోర్లు నడుచుకుని ఎక్కాలి. కానీ పేషెంట్కి, ముసలి వాళ్ళకి మనకి లిఫ్ట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. అక్కడ తులాభారం కూడా ఉంది, ఇలాగా వెయ్యొచ్చు పిల్లలందరినీ కూడా.
తెలుగు
కానీ సరదాగా అలా వెయిట్ వేసాను అమ్మవారి ముందే, నాకు చాలా బాగా అనిపించింది. ఈ వీడియో షార్ట్లో కూడా పెడతాను చూడండి. విజయవాడలోనే మధ్యాహ్నం భోజనం చేసాం. అమ్మవారి టెంపుల్లోనే భోజనం పెడతారనమాట. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఆ ఫ్లోర్ 7 ఫ్లోర్స్లోనే ఒక ఫ్లోర్లో భోజనం ఏర్పాట్లు చేశారు, అన్నప్రసాదం.
మేము
అక్కడే భోజనం చేసేసి విజయవాడలో మాకు చుట్టాలు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
అదో
విజయవాడ నేను 3-4 టైమ్స్ వెళ్ళాను. అది కూడా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాను. ఎప్పుడు కూడా నేను అక్కడ భోజనం చేయలేదు. కానీ భోజనం చేయండి మస్ట్ అండ్ షుడ్గా. చాలా బాగున్నాయి భోజనాలు అయితే, నాకు భలే నచ్చాయి.
విజయవాడలో
చుట్టాలు ఉన్నారని చెప్పాను కదా, ఎవరంటే సీతమ్మకి తెలుసు కదా, సీతమ్మమ్మ ఓన్ సిస్టరే ఉన్నారు విజయవాడలో. అలా కాకుండా మా అత్తయ్య గారి వాళ్ళ కజిన్ సిస్టర్ అంటే వాళ్ళ చిన్నాన్న కూతురు కూడా ఉన్నారు. మమ్మల్ని భలే రిసీవ్ చేసుకున్నారు, అందరూ చాలా బాగా చూసుకున్నారు.
బాగోకుండా మానేసాం.
ఆ!
10 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. అప్పుడు మానేసాం. మా కోడలు చెయ్యలేక చేసాం 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. ఫస్ట్ మీదే ఇడ్లీ కొట్టు స్టార్ట్ అంట కదా!
మేము చేసేవాళ్ళు.
ఇక్కడ నాకు అనుకోకుండా ఒక బంధువు ఏర్పడ్డారు. ఎవరంటే మా నాయనమ్మకి దగ్గర చుట్టం అంట ఆయన. లైక్ వీళ్ళది మా నాయనమ్మది ఒకటే ఊర్లో చిన్నప్పుడు పుట్టి పెరిగారంట. అది చెప్పగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తాతయ్య గారిది దెందరంట, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారు. ఈ ఏజ్లో కూడా మా నాయనమ్మ పేరు అంతా గుర్తుపెట్టుకొని చెప్పారు.
ఊరు నాకు.
నేను చాలా షాక్ అండ్ సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను.
సింహాద్రి,
ఆ!
దెందేరు, దెందేరు అక్కమ్మ,
ఆ! ఆ! ఆ!
పెదక్కలం.
హ్మ్. సింహాద్రి పిల్లలెవరిని మీకు తెలీదు.
సింహ తెలియదు నీకు?
మా నాయనమ్మే.
మరి
ఆ! బానే అనిపిస్తుంది.
చూడు ఎంత కొంచెం.
లేదు, మీరు అలా ఏం ఫీల్ అవ్వకండి.
ఒక 20 మినిట్స్ పాటు బైక్ మీద అలా వెళ్ళాం, ఏరియాస్ చూద్దామని. చాలా బాగా అనిపించింది ఈ రైడ్ అయితే. సింపుల్గా ఒక 20 మినిట్స్లో వెళ్ళొచ్చాం, బట్ హ్యాపీగా అనిపించింది.
పిన్ని కారమే. తీసుకో, నేను అంత తిన్నా. ఎలా ఉంది పిన్ని? ఎలా ఉంది?
పిన్ని కొద్ది తీసుకో పిన్ని. చెప్పండి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. ఈ జనరేషన్ అక్క చెల్లెళ్ళు ఎలా ఉండాలో చెప్పండి. ఆ? ఆ. పోట్లాడుకోలేదా? కొట్టుకోలేదా చిన్నప్పుడు?
మా ఇద్దరం కొట్టుకుంటాం. చిన్నప్పుడు గట్టిగా భార్య దాన్ని బాగుంది.
ఆ? నువ్వు కొట్టేదానివా?
నేనే కొట్టించేదాన్ని.
అవునా?
ఇలా ఆయన వస్తే బియ్యం అవి ఇచ్చేసింది. సరే చెప్పేసింది.
ఆ. ఆహా.
నాకు తెలియదు కదా.
ఆ.
ఉండేవాడు మీ మామ.
ఆ.
మీ మామ మా ఇంటికాడ ఉండేవాడు.
ఉమ్.
ఇప్పుడు మందుకే ఇచ్చేసింది బియ్యం ఇది ఇవ్వడు.
తాగడానికి బియ్యం ఇచ్చేది.
మా అమ్మ చెప్పేసింది, ఏదో ఇచ్చేసింది. మాకు అప్పుడు గింజలు ఉండేవి. సోలు అంటే పంట కదా మాకు పంట దాను గడ్లు సోలు జొన్నలు.
సీతమ్మలు మొత్తం 5 మెంబర్స్. అంటే వీళ్ళు ముగ్గురు సిస్టర్స్, వీళ్ళకి బ్రదర్స్ కూడా ఇద్దరు ఉన్నారు. ఒక బ్రదర్ రీసెంట్లీ ఎక్స్పైర్ అయ్యారనమాట ఒక 3-4 ఇయర్స్ బ్యాక్.
ఒకరు
ఆడపిల్లల లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్ వీళ్ళే. Because ఒకే దగ్గర పుడతారు, ఒకే దగ్గర పెరుగుతారు, అంతా ఒక దగ్గరే ఉంటుంది. కానీ పెళ్ళైన తర్వాత ఎవరు ఎక్కడ ఉంటారో తెలీదు, పిలిస్తే పలకలేనంత దూరంలో ఉన్నారు ఒక్కొక్కరు ప్రజెంట్ అయితే.
కానీ
ఈ ఏజ్లో కూడా వాళ్ళ బాండింగ్ కానీ చిన్నప్పుడు మాటలన్నీ గుర్తు తెచ్చుకొని మాట్లాడుకున్నారు. చాలా ముచ్చటేసింది వీళ్ళని చూసి.
మా పెళ్ళయ్యి 7 ఇయర్స్లో చాలాసార్లు వీళ్ళు వచ్చారు విజయవాడ నుంచి. ఏ ఫంక్షన్స్ అయినా వస్తారు అందరూ. కాకపోతే మేము వెళ్ళడమే వీలు వచ్చినప్పుడల్లా చెప్తారు, రండి విజయవాడలో రండి, మేము ఉన్నాం కదా, రండి మా ఇంటికి రండి అని.
కాదు
బట్ మేము ఎప్పుడూ వెళ్ళడం కుదరలేదు. బట్ ఈసారి అయితే డెఫినెట్గా వెళ్ళాం, దర్శనం చేసుకొని వాళ్ళ ఇంటికి. వెళ్ళిన దగ్గర నుంచి అసలు వాళ్ళకి ఖాళీ లేదు, మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వెళ్ళిన దగ్గర నుంచి వంటగదిలో ఉండిపోయారు ఈవిడైతే.
టీ
పకోడా, టిఫిన్ అన్నీ ప్రిపేర్ చేశారు మా ట్రైన్లోకి. అండ్ మేము అక్కడ తినడానికి స్నాక్స్ కూడా. అండ్ మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లి కూడా మాకు ట్రైన్లో కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి పంపించారు. మా మామయ్య గారు చిన్నప్పటి నుంచి విజయవాడలోనే ఉండేవారంట. పని అదంతా విజయవాడలోనే నేర్చుకున్నారు. అండ్ that మా మామయ్య చాలా ప్రౌడ్గా నా బెస్ట్ ఫ్రెండ్ అమ్మ నాకు పరిచయం చేస్తున్నారు ఈయన్ని. ఈవిడే మా అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ నాకు చీర కూడా పెట్టారు. ఎంత మంచిగా చూసుకున్నారంటే అందరూ.
మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ రా.
అందుకే వీడియో. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పవే. హాయ్.
ఇంకోటి స్ప్రైట్ ఉందమ్మా.
మేము విజయవాడలో 4-5 అవర్స్ పైనే ఉన్నాం. కానీ ఎంత మంచిగా చూసుకున్నారంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. లైఫ్ లాంగ్ మెమరీస్ ఇవన్నీ కూడా. అక్కడి నుంచి డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళిపోయాం. స్టేషన్లో కూడా కొంచెం మిస్టరీ జరిగింది. మేము మా లగేజ్ అంతా కూడా లాకర్లో పెట్టేసాం విజయవాడ కనకదుర్గ దగ్గర. ఆ లాకర్స్ అనేవి నైట్ క్లోజ్ చేసేసారంట. మాది 8:30కి ట్రైన్.
చెప్పుల
షాప్లో ఉంటాయి కదా, అక్కడ మా లగేజ్ మొత్తం ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయారంట. సో మళ్ళీ అక్కడికి వెళ్ళి వీళ్ళు లగేజ్ తెచ్చారు. రమేష్, మా మామయ్య గారు వీళ్ళందరూ. అప్పటి వరకు టెన్షన్ టెన్షన్ పడిపోయాము, అమ్మో లగేజ్ లేకపోతే ఎలాగా, మళ్ళీ మేము ట్రైన్ టైం అయిపోతుంది, ఎలా వెళ్ళాలి అని.
అప్పుడు మా దర్శనాలన్నీ మేము అనుకున్న దానికన్నా మించి జరిగాయి. అంత బాగా అనిపించింది. తిరుపతి నుంచి విజయవాడ వచ్చే ట్రైన్ మేము మిస్ అయిపోతాం అనుకున్నాం.
ఇది
అలాంటిది ఆ ట్రైన్ ఏది మేము మిస్ అవ్వలేదు. అనుకున్న దానికన్నా ముందు అయిపోయింది మా దర్శనం అయితే.
విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా మేము వైజాగ్ అయితే వచ్చేసాం సేఫ్ అండ్ సెక్యూర్గా. ఏ యాత్రకి వెళ్ళినా మనం కన్ఫామ్గా సింహాచలం వెళ్తాం. వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ, బయట వాళ్ళు వెళ్తారో లేదో నాకు తెలీదు, బట్ సింహాచలం అయితే ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోయాం. అంటే మేము ఏ రోజు వచ్చామో ఆ రోజే 11 o'clock కల్లా సింహాచలం రీచ్ అయిపోయి సింహాచలంలో దర్శనం కూడా బాగా అయింది. యాక్చువల్గా వెన్స్డే వెళ్ళాం మేము సింహాచలం. ఆ రోజు ఫుల్గా ఖాళీ ఉంటుంది అని అనుకున్నాను, కానీ మా పొరపాటు ఏంటంటే ఆ రోజు అస్సలు ఖాళీ లేదు.
తిరుపతిలో గోవిందనామం బొట్టు పెట్టుకోవాలని చాలా ఆశపడ్డాను, కానీ ఆ రోజు కుదరలేదు. Because మా కౌంటర్లోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ దర్శనం లేట్ అయిపోద్దని ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుని వెళ్ళాం క్యూ లైన్లోకి.
సింహాచలం టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరూ టెంపుల్ ముందు ఒక ఫోటో తీసుకుంటారు. మళ్ళీ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఇంకో ఫోటో తీసుకుంటారు. కాకపోతే వ్యూ పాయింట్ దగ్గర తీసుకున్నాం మేము, టెంపుల్ దగ్గర తీసుకోవడం అవ్వలేదు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిపోయారు. స్లిప్పర్స్, మొబైల్స్ అవి వేరే దగ్గర ఉండడం వల్ల ఫోటో అనేది కుదరలేదు. అండ్ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది సింహాచలం.
తిరుపతి, విజయవాడ మేము వెళ్ళిన ప్లేసెస్లో అక్కడక్కడ దిగిన ఫోటోలు కొన్ని ఉన్నాయి. ఆ ఫొటోస్ అన్ని యాడ్ చేస్తున్నాను. సో ఇదే అనమాట మన వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, comment and subscribe. Santoshi vlogs #Thulvika. Follow for more. Bye.